कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय शिवाजी।
జై శ్రీరామ్. మన సనాతన ధర్మంలో మనం పూజించేటటువంటి దేవతలు రాముడు, కృష్ణుడు, ఇట్లా శివుడు, ఇట్లాగా చాలామంది తమ భక్తులకు దర్శనం ఇచ్చారు. ఇటువంటి రికార్డులు చాలా మన చరిత్రలో చూసినట్లయితే చాలా కూడా కనబడుతూ ఉంటాయి. అంతెందుకంటే రాఘవేంద్ర స్వామి ఉన్నారు బృందావనంలో. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినటువంటి కాలంలో కూడా బ్రిటిష్ వాళ్ళు నమ్మలేక బృందావనంలో నుంచి రాఘవేంద్ర స్వామి మాట్లాడుతుంటే వాళ్ళు రికార్డ్ చేసినటువంటి ఆడియోలు, టేపులు ఇప్పటికీ కూడా బ్రిటిష్ మ్యూజియంలో ఉన్నాయి. భక్తుల్ని రక్షిస్తాడు దేవుడు ఖచ్చితంగా అనేటటువంటివి మనకి ఎన్నోసార్లు నిరూపితమైనవి. ఇప్పటికీ కూడా మన కంటి ముందు సాక్ష్యాలుగా వాళ్ళు ఇంకా వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళ కోవలో రామదాసు గారి కుటుంబం, రామదాసు గారి భక్త రామదాసు గారి ఒక్కగానొక్క కొడుకు ఆ గంజిగుంటలో పడి మరణించిన తర్వాత రామదాసు గారు ఆ పుత్రుణ్ణి తీసుకొని ఇప్పటి భద్రాచలం శ్రీరామ మందిరంలో పెట్టేసి తలుపులేసి వచ్చేసి ఆయన రామభజన చేసుకుంటూ ఉంటూ ఉంటే ఆ గంజిగుంటలో పడినటువంటి బాలుడు కొద్దిసేపటికి నాన్న అని ఆ తలుపులు తీసుకుని వచ్చేసి రామదాసు గారి దగ్గరికి రావడము, ఇప్పుడు అదే రామదాసు గారి కుటుంబం ఇప్పటికీ కూడా మన కళ్ళ ముందు నివసించడము మనం చూస్తూ ఉన్నాం. ఇలా చాలా ఉదాహరణలు మనకు ఉన్నాయి. సరే, అసలు భగవంతుడు అనేటటువంటి వాడు భక్తులకి దర్శనం ఇస్తాడా ఇవ్వడా అనేది మనం పరిశీలిద్దాం. మనకి మన ప్రామాణిక గ్రంథమైనటువంటి భగవద్గీతలో కూడా విశ్వరూప సందర్శన యోగంలో సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు తన భక్తుడైనటువంటి అర్జునుడికి అప్పుడు దర్శనం ఇచ్చాడు. అంతేకాకుండా మానవ నేత్రానికి అందనటువంటి ఆ మహత్తర రూపానికి తట్టుకోలేడు కాబట్టి అతనికి ఒక దివ్య నేత్రాల్ని ప్రసాదించి ఆ దివ్య నేత్రాల ద్వారా తనను అర్జునుడు దర్శించేలాగా అనుగ్రహించాడు. సరే, మనం కొద్దిగా భగవద్గీతలోకి వెళ్ళి కొద్దిగా శ్లోకాలు అవి చూద్దాము, దాంతోపాటు బైబిల్లో కూడా రెఫరెన్స్లు కూడా చూసుకుందామండి. విశ్వరూప దర్శన యోగము 8వ శ్లోకం చూస్తే, నతుమాం సఖ్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుష దివ్యం దదామి తే చక్షుః పశ్చిమే యోగమైశ్వరం. చక్షువులు అంటే ఇక్కడ కన్నులు అని అర్థము. అంటే చూడయోగ్యుడనని తలిస్తే ఆ రూపాన్ని చూపించు అని చెప్పేసి అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని వేడుకున్న తర్వాత శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి మనోనేత్రాన్ని ప్రసాదిస్తారు. నీవు ప్రాకృతమైన స్థూల నేత్రంతో నా విశ్వరూపాన్ని దర్శించలేవు, నీకు దివ్యమైన జ్ఞాన నేత్రాన్ని ప్రసాదిస్తున్నాను, అసాధారణమైన నా యోగ శక్తిని చూడు అని చెప్పేసి తన విశ్వరూపాన్ని అర్జునుడికి చూపిస్తారు. సరే, ఇప్పుడు బైబిల్లోకి చూద్దాం. బైబిల్లో వాళ్ళ దేవుడు ఏమంటాడు? నిర్గమకాండము 33వ అధ్యాయము 20 వాక్యం చూసుకుందామండి. మరియు ఆయన, నీవు నా ముఖము చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడనెను. అంటే ఇక్కడ ఆయన డైరెక్ట్గా కూడా నన్ను ఎవరు కూడా చూడలేరురా బాబు అని చెప్పేసి ఈయన వాళ్ళ దేవుడైనటువంటి యెహోవా, అంటే ఇక్కడ యెహోవా, యాక్చువల్గా వాళ్ళకి యెహోవానా యేసు అనేది తెలీదు. పాత నిబంధన అంతా కూడా యెహోవా అంటారు, కొత్త నిబంధన అంతా కూడా యేసు అంటారు. కాబట్టి ఇక్కడ ఆయన డైరెక్ట్గా నువ్వు చూడవు, నువ్వు చూస్తే నువ్వు బతకలేవు అని చెప్పేసి చెప్పేస్తాను. కానీ అక్కడ మన శ్రీకృష్ణ భగవాన్ వారు ఏం చేశారు? అర్జునుడికి దివ్య దర్శనం చూపించాలని చెప్పేసి తన మనోనేత్రాన్ని ప్రసాదించి తన దివ్య దర్శనాన్ని అర్జునుడితో చేయించారు. కాబట్టి ఇలా చాలా వ్యతిరేకంగా ఉన్నాయి మన సనాతన ధర్మంలోని గ్రంథాల్లోనూ వాళ్ళు చెప్పేటటువంటి గ్రంథాల్లోనూ. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి గ్రంథాన్ని కూడా క్షుణ్ణంగా చదవండి, క్షుణ్ణంగా చదవండి. ఇందులో ఉన్నటువంటివి ఇందులో ఉన్నటువంటి కంపారిజన్ చేసుకోండి. మీ మధ్యన ఎవరైనా కరపత్రాలు పంచుతూ ఉంటే, లేకపోతే వాళ్ళ దేవుడి యొక్క గొప్పలు ఇవన్నీ చెప్తూ ఉంటే, మీరు ఇటువంటి వాక్యాలన్నీ కూడా చూపించి వాళ్ళని నిలదీసి వాళ్ళని వెనక్కి పంపించండి. మన సనాతన ధర్మాన్ని కాపాడండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.